ఇంకా సిక్స్ అవర్స్ ట్వంటీ మినిట్స్ ఉంది. Approximately five thousand three hundred kilometers ఇంకా ఉంది. టోటల్ ఫ్లైట్ అవర్స్ వచ్చేసి thirteen and half to fourteen. So ఇది చాలా లాంగ్ జర్నీ, ఫుల్ బోర్ కొడుతుంది. ఫుడ్ ఘోరంగా ఉంది ఫ్లైట్లో. సరే ఇంకొద్దిసేపే చూద్దాం.
జస్ట్ now చిలేలో రీచ్ అయ్యాం, శాంతియాగోలో. ఫ్లైట్ నుంచి అన్బోర్డ్ అవుతున్నాం.
ఇప్పుడే శాంతియాగో ఎయిర్పోర్ట్ నుంచి బయటికి వచ్చాం. వాళ్ళు నా లగేజ్ మీద రెడ్ టేప్ పెట్టారు, దానివల్ల నేను కస్టమ్స్ నుంచి పాస్ కావాలి, ఎందుకంటే నా దగ్గర ల్యాబ్ ఎక్విప్మెంట్ ఉంది కదా. కానీ అంత డీప్గా ఏం చెక్ చేయలేదు, జస్ట్ స్కానర్స్ నుంచి పంపించారు అంతే. నేను వాళ్ళు ఆపుతారేమో అనుకున్నాను, ఎందుకంటే నా దగ్గర బ్యాక్టీరియాని పెంచే ఫుడ్ ఉంది. సో ఆపుతారు అనుకున్నా, కాకపోతే నా దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, చూపించవచ్చు ఒకవేళ ఆపినా కానీ. సో ఇప్పుడు నేను టెర్మినల్ వన్ నుంచి టెర్మినల్ టూకి వెళ్ళాలి. సో యా, ఇక్కడ కొద్దిసేపు ఆగా గాలి బాగా మంచిగా ఉంది, టెంపరేచర్ బాగా చల్లగా లేదు, కానీ మంచి వాతావరణం. యాక్చువల్లీ ఇది సమ్మర్ ఇక్కడ, కానీ టెంపరేచర్ మాత్రం టెన్ టు ఫిఫ్టీన్ డిగ్రీస్ మధ్యలో ఉంది. ఒక జస్ట్ నార్మల్ జాకెట్ వేసుకున్నాను నేను ఇప్పుడు.
ఇది ఇంకో ఫ్లైట్, లాస్ట్ ఫ్లైట్, వెళ్ళిపోతున్నాం. జస్ట్ టూ అవర్స్ ఫ్లైట్ అన్నట్టు ఇక్కడ నుంచి.
ఇక్కడ మనకు కనిపించేటి సౌత్ సదరన్ ఆండీస్ పాటగోనియా రీజియన్కి సంబంధించిన మౌంటైన్స్ ఇవి. ఇప్పుడు మనం వెళ్ళేది పుంతా అరీనాస్. ఇది south part of Chile, one of the southern most cities మన ప్లానెట్కి.
ఇప్పుడే పుంటా అరీనాస్కి వచ్చేసా, చిలే కింద పాట. ఇక్కడ నుంచి Antarctica ఫ్లైట్ ఉంటుంది నాకు ట్వంటీ ఎయిత్కి. రెండు లగేజెస్ ఆల్రెడీ కలెక్ట్ చేసుకున్నా, ఇంకొక లగేజ్ ఉన్నది, వెయిట్ వెయిట్ చేస్తున్నా. బయట ట్యాక్సీ ఆల్రెడీ వచ్చింది. హోటల్ అతనే ఆల్రెడీ బుక్ చేసిండు, నా కోసం వెయిట్ చేస్తాను అక్కడ. చలో ఈ రెండు రోజులు చిలేలో ఎంజాయ్ చేద్దాం. ఆల్రెడీ కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు ఇక్కడ, మా సూపర్వైజర్ కూడా రేపు వస్తుంది. అందరినీ కలిసి అందరం కలిసి వెళ్తాం మళ్ళీ. ఇప్పుడు ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చాం. పుంటా అరీనాస్ ఎయిర్పోర్ట్ ఇది.
ట్యాక్సీ ఆల్రెడీ వచ్చింది. అద్రియన్ అని ఈయన పికప్ చేసుకోవడానికి వచ్చిండు నన్ను. అది కారు లగేజ్ అంతా పెట్టేస్తాయి. మన హిందీ మ్యూజిక్ కూడా వింటాడంట. ఎవరు ట్యాక్సీలోకి వస్తే వాళ్ళ డిఫరెంట్ సాంగ్స్ వింటాడంట ఈయన. చాలా మంది ఇండియన్స్ ఇక్కడ ఉన్నారంట చెప్తాను. ఏ అంత బాగా డ్రై డ్రై అనిపిస్తుంది.
ఇప్పుడు మనం సిటీలోకి వచ్చేసాము. ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడ వరకు దాదాపు ట్వంటీ కిలోమీటర్స్.
నిమ్మార్క్. హాయ్ అండి, ఎయిట్ ఓ క్లాక్ రీచ్ అయ్యా పుంటా అరేనాస్లో. డైరెక్ట్ క్రిస్టియన్ ఇంటికి వచ్చా. క్రిస్టియన్ ఒక మెరైన్ సైంటిస్ట్ ఇక్కడ చిలేలో. Last year నేను ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళ ఇంట్లోనే ఉన్నా, అంటే ఎయిర్బిఎన్బి లెక్క. సో ఇక ఏం ప్రాబ్లం లేకుండా సేమ్ ప్లేస్లోనే మళ్ళీ బుక్ చేసేసా. ఆయన ఇన్వాయిస్లు, రియంబర్స్మెంట్ చాలా ప్రొసీజర్ ఉంటుంది అన్నట్టు ఈ ప్రాజెక్ట్ నుంచి మనీ ఫండ్ స్పెండ్ చేయడానికి. సో ఈయనగా అవన్నీ ప్రొసీజర్ బాగా తెలుసు కాబట్టి చాలా ఫ్లెక్సిబుల్ ఉంటాడు ఇతను. అండ్ ఇక్కడ ఆయన లోకల్ కూడా ఏమన్నా మంచి ఇంగ్లీష్ కూడా బాగానే మాట్లాడతాడు కాబట్టి ఏమన్నా ప్రాబ్లం ఉన్నా కానీ చాలా హెల్ప్ చేస్తాడు. అండ్ సో నాతో పాటు మా సూపర్వైజర్ వస్తుంది క్యాంప్ క్యాంపైన్కి. తను ఇవాళ నైట్ చేరుకుంటుంది. సో అంతలోపు ఈ రెండు రోజులు మేము ఇక్కడ పుంటా అరేనాస్లోనే ఉంటాం. ఇది పుంటా అరేనాస్లో సిటీ సెంటర్కి దగ్గర. ఇవాళ ఏం నేను కూడా మర్చిపోయింది, ట్యూస్డే. ఇవాళ ట్యూస్డే టైమ్ టూ థర్టీన్ అవుతుంది.
ఇక్కడ ఎక్కువ పాపులేషన్ ఏమి ఉండదు, చాలా తక్కువనే ఇక్కడ. చాలామంది అడ్వెంచరర్స్ వస్తారు ఇక్కడికి. ఇక్కడ కొన్ని ప్లేసెస్ ఉన్నాయి ట్రెక్కింగ్కి, హైకింగ్కి. సో ఇప్పుడు ఇక్కడ సమ్మర్, టెంపరేచర్ టెన్ డిగ్రీస్ వరకు ఉండొచ్చు. రాత్రి ఇంకా చల్లగానే ఉన్నది, విండ్ బాగుంటుంది ఇక్కడ. ఇక్కడికి ఇవేవో బాగా ఫేమస్ ఉన్నాయి, ట్రై చేయాలి. ఇక్కడ Chilean pesos currency one euro one thousand ఉంటుంది దాదాపు. అంటే ఇండియన్లో చెప్పాలంటే వన్ రూపీ నాకు తెలిసి వంద వంద ఉండొచ్చు ఇక్కడ. ఇంకా తక్కువనే. గూగుల్ అడిగి చూద్దాం. గూగుల్ అడిగితే ఎంత చూద్దాం, నేను చెప్తా, ఒక నిమిషం ఉండండి.
One rupee nine Chilean pesos ఉంది. సో సారీ, వంద కాదు.
కొన్ని షాప్స్ సావనీర్ కొనుక్కోవడానికి ఉన్నాయి, చాలా చైనీస్ స్టోర్స్ ఉన్నాయి. ఇక్కడ లోకల్స్కి కావాల్సిన అన్ని షాప్స్ ఉన్నాయి. ఇదిగో ఇది బర్బేరియా అంటే బార్బర్ షాపు, చిన్న కఫే, మెడికల్ స్టోర్. స్ట్రీట్లో నడిచే ఒక కుక్క, పాపం ఏమో అయినట్టున్నది దానికి. ఓ చిన్న కాలువ, అటు సైడు ఓషన్ ఉన్నది. పార్వతి అని ఒక స్టోర్ ఉన్నది, అని ఈ అగరబత్తులు అవి ఇవి ఉన్నాయి అంట అందులో. కొంచెం ఇండియన్ స్టోర్ అంట ఎవరో, కానీ ఇండియన్ కాదు నడిపేది. ఇది ఒక కెఫెటేరియా, అది ఎలక్ట్రానిక్ స్టోర్. కొంచెం కొంచెం సిటీ సెంటర్కి ఇంకా దగ్గరకు వచ్చాం మనం ఇప్పుడు.
చల్ చల్ అయిపోతాను, ఉరకాలి ఉరకాలి. పడ్డది రెడ్ లైట్. ఒక హోటల్. ఒక్క నిమిషం. ఇక్కడ నుంచి కొన్ని పెద్ద పెద్ద స్టోర్స్ ఉన్నాయి. ఏంటి క్లోతింగ్కి, ఇంకేమైనా యాక్సెసరీస్ కొనాలనుకున్నా అవన్నీ చాలా ఉన్నాయి అన్నట్టు. ఇక్కడ జారా, హెచ్ అండ్ ఎం అట్లాంటి పెద్ద బ్రాండ్స్ ఏం లేవు. అన్నీ చిలైన్ బ్రాండ్స్ ఉన్నాయి మోస్ట్లీ. ఒకటి నేను అవుట్డోర్కి అవుట్డోర్ క్లోతింగ్కి ఒక ఫేమస్ బ్రాండ్ ఉంటుంది ఇక్కడ. పేరు ఇదిరా మర్చిపోయినా, ఒక్క నిమిషం ఉండండి చెప్తా. స్కూల్ అని ఒకటి ఉంటుంది. నార్త్ ఫేస్కి కాంపిటీషన్ ఏం కాదు కానీ కొంచెం తక్కువ, బాగా ఫే అంత ఫేమస్ కాదు, కానీ చిలియన్ బ్రాండ్ మస్తు ఉంటుంది. కాకపోతే నాకు నచ్చింది. చీపర్ ప్రైజెస్, థర్మల్స్ మంచిగా ఉన్నాయి, సెకండ్ లేయర్ కూడా బాగానే ఉన్నాయి అందులో. ఇక్కడ బాటా ఉంది, ఒక నార్త్ ఫేస్, కార్టెక్ అని అది కూడా ఒక షాప్, అది అక్కడ ఉంది చూసారా ఆ షాపు. ఆ షాప్లో చాలా హైలీ కాస్టెడ్ ఉన్నాయి. పాటగోనియా అవుట్డోర్ స్టోర్ అది. ఇంకా చూరోస్ బాగుంటాయి, చూరోస్ ట్రై చేయండి. వన్ ఆఫ్ the favourite నాది. ఈ నాది నీదేంద్రా, నాకంత తెలుగు రాదు ఏమనుకోకండి, సారీ. లొమిటోస్ అని అది కూడా ఒక ఫేమస్ స్టోర్ అక్కడ. నిన్న అక్కడికి వెళ్ళాను నేను. ఇది బరాబర్ సెంటర్ అండి. ఇది ఒక చిన్న హోటల్ మస్తు ఉంటుంది కెఫ్టేరియా లోపల. పోతే ఒకవేళ మంచి వీడియో తీస్తా లోపల. కానీ ఇక్కడ మీకు చూడాల్సిందంటే ఇది ఒక ప్లేస్, తెరా దెల్ ఫుయికో. అర్థమేంటో నాకు తెలియదు. థియేరా.
చాలామంది మన కాళ్ళతో ఫోటో దిగుతాడు అక్కడ. హెర్నాండో అండ్ మెగలేంజ్ మాన్యుమెంటో లెజెండో పూర్. ఇది పోస్ట్ ఆఫీస్. ఇక్కడ ఇక్కడ నుంచి పోస్ట్ కార్డ్స్ పంపించచ్చు. నా ఫ్రెండ్ ఒక ఆమె ఆస్ట్రేలియాలో ఉంటుంది, మరి మరి పోస్ట్ కార్డ్స్ పంపరా అని అన్నది, అందుకే పోస్ట్ ఆఫీస్కి వచ్చా. ఇది చిలేలో పుంటా అరీనాస్లో ఒక పోస్ట్ పోస్ట్ ఆఫీస్. ఫస్ట్ ఒక టికెట్ తీసుకోవాలి, తర్వాత ఆడ పైన కనబడతాయి, నెంబర్ పిలిచినప్పుడు పోవాలి డెక్కకి. సో మొత్తానికి అయితే తీసేసుకున్నాం, మూడు తీసుకున్నాం. ఎవరికి పంపాలో ప్రస్తుతానికి ఒకటైతే డిసైడ్ అయింది, ఇంకా రెండు చూడాలి. యాక్చువల్లీ పోస్ట్ కార్డ్స్ కొనట్లే నేను, నేనే ఏమైనా ఫొటోస్ తీస్తా అటు ఇటు తీసి దాన్ని ప్రింట్ తీసి నేనే పోస్ట్ కార్డ్స్ పంపిస్తా. ఇక్కడ స్ట్రీట్ మీద పల్లీలు ఉడకబె కమేస్తా Peanuts.
Hola, hola. Peanuts. Eh, a mil pesos.
ఇది పీనట్స్ అదే బెల్లం పాకం వేసి చేస్తున్నారు.
Maní confitado.
Okay, కొంత cost pesos.
Mil pesos. One thousand. Hola, hola.
Cartão accept?
Eh, no, efectivo.
No,
Cash. Sí.
okay, and it will be like um, this one.
Hola, amigo.
గట్టిగా అయిపోతాయి, అదే బెల్లంలో పల్లీలు వేసినంత.
Buena, buena. A mil pesos.
లోపల ఇవాళ థర్మల్ వేయలే నేను, అంటే మెయిన్లీ పై కింద ప్యాంట్ కింద థర్మల్ వేసాను. ఇప్పుడు నేను స్ట్రీట్స్లో నడుస్తుంటే బాగా వెనకాల నుంచి చలి పెట్టింది, సో వెంటనే ఈ విండ్షీల్డ్ వేసుకున్నా, కొంచెం బెటర్ ఉంది ఇప్పుడు. ఇక్కడ నేను లంచ్ అయిపోయింది, ఇంటికి వెళ్తున్నా. అంత బాగా టెంపరేచర్ ఏం లేదు, I mean అంత కోల్డ్ ఏం లేదు, చలి లేదు. సో అసలు ఒకటే లేయర్ ఉంది పైన, కింద లోపల థర్మల్ ఏం లేదు, ఒక విండ్షీల్డ్ అంతే.
సో ఇతను Shackleton, Ernest Shackleton, explorer, Anglo Irish explorer, nineteen sixteen అనుకుంటా. ఇతను అంటార్టికాకి ఎండ్యూరెన్స్ అనే షిప్లో వెళ్ళిండు. వాళ్ళ షిప్ అక్కడ ఐస్లో ఇరుక్కపోయింది.
సో ఆ రెస్క్యూ మిషన్ మీద పుంటా అరేనాస్కి వచ్చి చిలేన్ గవర్నమెంట్ని హెల్ప్ అడిగిండు. ఆ హెల్ప్తో ట్వంటీ టూ వాళ్ళ హోల్ క్రూని సేవ్ చేసిండు అతను. సో దానికి రిమెంబరెన్స్గా అతనికి ఇక్కడ అన్ని స్టాచ్యూస్ అక్కడిక్కడే ఉంటాయి అన్నట్టు. అండ్ ఇవాళ మా ఫ్లైట్ క్యాన్సిల్ అయిపోయింది. ట్వంటీ ఎయిత్ ఇక్కడ నైన్టీన్ డిగ్రీస్ ఉంది. ఇక్కడ అంటార్క్టికాలో క్లౌడ్స్ చాలా కిందికి ఉన్నాయి, దానివల్ల ఫ్లైట్ ల్యాండ్ కాలేదని చెప్పి క్యాన్సిల్ అయిపోయింది మా ఫ్లైట్ ఇవాళ. సో చూద్దాం మనం పుంటా అరేనాస్ నుంచి అంటార్క్టికాకి ఎప్పుడు వెళ్ళాల్సి వస్తుందో.